నిత్య కళ్యాణ విగ్రహుడు కౌసల్యకు ఆనందకరుడు శ్రీకరుడు బాసుర త్రైలోక్య పావనమూర్తి రాముడై ఇలను పుట్టి రాజశేఖరుడు రాముని ఇమ్మని వేడన్ రాజు పంపగను మౌని వెంటను పోయి మకమునుగాచి దానవిని అటున కూల్చి దైత్యుని త్రుంచి రాతిని నాతిని చేసి రాముడు వేగ సీతను చేకొనుటకు శివుని విల్లు విరిచి ఖ్యాతిగా సీతను కడున్ పెండ్లియాడి సీతతోడను కూడి చలంగి అయోధ్యకు ఏతెంచు చోటన్ కెంపు ఎసగంగ విప్రుడు ఏతెంచి నిలిచిన ఏపునన్ కదిసి వాపోవన్ అతని బలువిల్లి దిగిచి కోపంబుతో మునున్ కుమురప్పన్ తీసి ఏపునన్ అందరున్ ఎదవెట్కమీరన్ ఆ పట్టుననే వచ్చి ఆ పురి చేరెను. బాలరాముణ్ణి యాగరక్షణ నిమిత్తం ఇమ్మని విశ్వామిత్రుడు అడగగా దశరథుడు పంపగా మౌని వెంటన పోయిన శ్రీరాముడు యాగాన్ని రక్షించి దానవిని కూల్చి రాక్షసులను సంహరించి రాతిని నాతిగా చేసి అహల్యకు శాప విమోచనం చేసి రాముడు శివుని విల్లు విరిచి మిథిలలో సీతను పెళ్లియాడి అయోధ్యకు తిరిగి వస్తుండగా శివధనుస్సును విరిచినందుకు కోపంతో వచ్చిన పరశురాముని విల్లును కూడా విరిచి పరశురాముని గర్వాన్ని భంగం చేసి అయోధ్యకు చేరినాడు అంటూ మహాపురుషుడైన శ్రీరాముని గురించి narada valmiki తో తెలుపుతున్నాడు.